హాయ్ ఫ్రెండ్స్, మా పెరడులో అయితే ఒక చిక్కుడు పాదు మొలిసిందండి. ఆ చిక్కుడు పాదు అయితే మాత్రం మేము వెయ్యలేదు ఇప్పటి వరకు అయితే, దానికి పిండి కానీ మందులు కానీ కొట్టలేదు. మరి చూడండి ఎలా కాసిందో. మీరు మా చిక్కుడు పెరడు పాదు కూర పంటగా మేము పెంచుతూ దీన్ని అప్పటికే అప్పుడే ఒక ఎనిమిది సార్లు కాయలు కోసుకుని మేము తిన్నామండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. దీనికైతే ఎరువులు వేయలేదు, న్యాచురల్గా మన కాపు కాస్తుంది. మరి మీ పెరట్లో కూడా మీరు ఇలా పండిస్తున్నారా? మరి మాకైతే మాత్రం ఈ చిక్కుడు పాదు ఎంతో ఆరోగ్యమైన మనకు ఫుడ్డు అంటే కర్రీకి సంబంధించి కాయలు ఇస్తుంది. ఇవ్వండి కాయలు చాలా బాగున్నాయి కదండి. మరి ఇలా మీ పెరట్లో కూడా పెంచుకోండి, మీరు ఆరోగ్యమైన పంట తినండి. జై జవాన్, జై కిసాన్. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా, Nani village cult.